హలో హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే మా టెర్రస్ మీద మొక్కలకి వాటరింగ్ చేద్దామని వచ్చాను. ఇక్కడ శంకుపూలు ఎంత బాగా పూసాయో. ఈ శంకుపూలు టీ ఎప్పుడైనా తాగారా? ఇది మన బాడీకి యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. అంతేకాదు డయాబెటిస్, క్యాన్సర్ కణాలను నిర్మూలిస్తుంది. ముందుగా కొన్ని పూలను కోసుకుని ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రెండు గ్లాసులు వాటర్ మరిగించాలి. మరుగుతున్న వాటర్లో ముందుగా కడిగి ఉంచిన శంకు పూలను వేసి మూడు నిమిషాలు మరగనివ్వాలి. ఇలా మరిగాక వాటర్ కలర్ చేంజ్ అయ్యి పర్పుల్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసి రెండు గ్లాసులలో ఈ వాటర్ వడకెట్టి ఒక స్పూన్ హనీ వేసి ఒక చిన్న నిమ్మ చెక్కను పిండి వేడి చల్లారకుండా తాగితే మైండ్ రిఫ్రెష్గా ఉండి వెయిట్ లాస్ కూడా అవుతారు. సబ్స్క్రైబ్.